భారత్ సులభతరం వ్యాపార నిర్వహణలో పురోగతిని సాధించింది. Is of doing business అనే కొత్త ఒరవడిని పరిచయం చేసి పెట్టుబడులను ఆకర్షించింది. దీని కారణంగా పదకొండేళ్లలో దేశంలో వ్యాపార నిర్వహణకు అనుకూల పరిస్థితులు ఏర్పడ్డాయి. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రధాని Modi ease of doing business పై ప్రత్యేకంగా ప్రస్తావించారు. ఈ నేపథ్యంలో is of doing business పై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. కేంద్ర ప్రభుత్వం is of doing business కార్యక్రమం కింద అనేక కార్యక్రమాలను అమలు చేసింది. దీంతో పాటు పదకొండేళ్లలో వ్యాపార అభివృద్ధికి, పెట్టుబడుల ఆకర్షణకు అనేక సంస్కరణలు తీసుకొచ్చింది. అంతేకాదు, పన్నులను వ్యాపార అనుకూలమైనవిగా చేయడానికి సాహసోపేతమైన చర్యలు తీసుకుంది. దీంతో దేశీయ తయారీ యూనిట్లు ఇప్పుడు పదిహేను శాతం కార్పొరేట్ పన్నును మాత్రమే చెల్లిస్తున్నాయి. విదేశీ కంపెనీలకు కార్పొరేట్ పన్ను రేటును కూడా ముప్పై ఐదు శాతానికి తగ్గించారు. రెండు వేల ఇరవై ఆగస్టులో కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన పారదర్శక పన్ను విధానం, పన్ను చెల్లించే వారిని గౌరవించడం వంటి చర్యలతో పన్ను చెల్లింపుదారుల్లో భయాలను తొలగించింది. అంతేకాదు, రెండు వేల ఇరవై నాలుగు జులైలో పెట్టుబడిదారులకు ఏంజల్ పన్ను తొలగించింది. దీని ద్వారా స్టార్టప్ పర్యావరణ వ్యవస్థకు బలమైన ప్రోత్సాహాన్ని అందించింది. దీంతో విదేశీ పెట్టుబడులు పెరిగాయి. రెండు వేల పదిహేడులో అమల్లోకి వచ్చిన జీఎస్టీ ఒక జాతీయ మార్కెట్ను సృష్టించింది. అంతర్రాష్ట్ర వాణిజ్య అడ్డంకులు తొలగించింది. మరోవైపు దేశంలో వ్యాపారం చేయాలనుకునే వారికి ప్రోత్సాహం అందించింది. డిజిటల్ సింగిల్ విండో క్లియరెన్స్ను ప్రవేశపెట్టింది. నేషనల్ సింగిల్ విండో వ్యవస్థను అమలు చేసి వ్యాపారాలకు అవసరమైన అనుమతుల కోసం ఆన్లైన్ విధానం అమలు చేసింది. రెండు వేల ఇరవైలో ఈ వెబ్ ఆధారిత ఫామ్ ప్రవేశపెట్టింది. జన విశ్వాస్ చట్టం, రెగ్యులేటరీ కంప్లయన్స్ బర్డెన్ వంటివి ఆచరణలోకి తీసుకొచ్చింది. దేశంలో పెద్ద వ్యాపారాలతో పాటు స్టార్టప్లకు ప్రోత్సాహం కల్పించింది. దీంతో ప్రపంచంలో అతిపెద్ద స్టార్టప్లు కలిగిన మూడో దేశంగా భారత్ నిలిచింది. ఈ ఏడాది జూన్ ముప్పై నాటికి ఒక లక్ష ఎనభై వేల ఆరు వందల ఎనభై మూడు సంస్థలను అధికారికంగా స్టార్టప్లుగా గుర్తించింది. ఈ స్టార్టప్లు పదిహేడు పాయింట్ ఆరు లక్షలకు పైగా ఉద్యోగావకాశాలు కల్పించాయి. రెండు వేల పద్నాలుగులో దేశంలో కేవలం నాలుగు యూనికార్న్లు మాత్రమే ఉండగా రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈ సంఖ్య నూట పద్దెనిమిది దాటింది. ప్రపంచ బ్యాంక్ డూయింగ్ బిజినెస్ రిపోర్ట్లో భారత్ ర్యాంక్ ఐదు సంవత్సరాల్లో డెబ్బై తొమ్మిది స్థానాలు మెరుగుపడింది. రెండు వేల పద్నాలుగులో నూట నలభై రెండు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో అరవై మూడుకు చేరింది. గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్ ర్యాంకులో రెండు వేల పదిహేనులో ఎనభై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై తొమ్మిదికి పెరిగింది. అలాగే ఆవిష్కరణలో పదమూడు రెట్ల పెరుగుదలను కనపరిచింది. రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది పేటెంట్లు మంజూరు ఉండగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఒక లక్ష మూడు వేల యాభై ఏడు పేటెంట్లు మంజూరయ్యాయి. మొత్తంగా కేంద్ర ప్రభుత్వం పదకొండేళ్లలో is of doing బిజినెస్తో పెట్టుబడులకు కేంద్రంగా భారత్ను తీర్చిదిద్దింది. అయితే రానున్న రోజుల్లో సులభతర వ్యాపారానికి ప్రణాళికలను ప్రధాని మోదీ ప్రకటించారు. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఎర్రకోట నుంచి ప్రధాని మోదీ ప్రసంగిస్తూ రెండు వేల నలభై ఏడులో అభివృద్ధి చెందిన దేశంగా మార్చడం వంటి పరిస్థితుల నేపథ్యంలో ప్రస్తుత చట్టాలు, విధానాలు, పద్ధతులను కొత్తగా సిద్ధం చేయాల్సిన అవసరం ఉందన్నారు. Bureau report, Doordarshan news.